రిసెప్షన్ దగ్గరికి వెళ్లి చెకౌట్ ఫార్మాలిటీస్ ఫినిష్ చెయ్యమని చెప్పి వెయిట్ చేస్తున్న సమీరకి సడన్గా అభయ్ కొడుకు గుర్తుకొచ్చాడు. ఆ టీచర్ గురించి అభయ్కి చెప్పాలి. తన నుండి చెర్రీని ఎలాగైనా సేవ్ చెయ్యాలనిపించి అభయ్ ఎక్కడున్నాడని అక్కడ స్టాఫ్ని ఎంక్వైరీ చేసింది. అక్కడే ఉన్న మేనేజర్ సమీర మాటలు విని వినయంగా, ఇప్పుడు తను బోర్డ్ ఆఫ్ మీటింగ్లో ఉన్నారు, పదండి నేను మిమ్మల్ని తీసుకువెళ్తాను అని కాన్ఫరెన్స్ రూమ్కి తీసుకువెళ్లాడు సమీరని ఆ మేనేజర్. లోపల ఫారెన్ డెలిగేట్స్తో మాట్లాడుతున్న అభయ్ మేనేజర్తో వచ్చిన సమీరని చూసి ఒక్కసారిగా ఆశ్చర్యపోయి తన కళ్లల్లోకి చూస్తూ కూర్చోమని సైగ చేసి తన స్పీచ్ కొనసాగించాడు. అక్కడ కూర్చున్న సమీర అభయ్ ప్రవర్తనని, తన వాక్చాతుర్యాన్ని, తన ముఖ కవళికలు గమనిస్తూ అందుకే ఇంత పెద్ద కంపెనీకి ఎండీ కాగలిగాడని మనసులో అనుకుంది. అభయ్ మాట్లాడుతూ మధ్య మధ్యలో తన చూపుల్ని సమీర వైపు తిప్పి తన అందమైన కళ్ళని చూసి మనస్సు పారేసుకుంటూ తనకి తెలియకుండా మేనేజ్ చేస్తున్నాడు. అలా కొద్దిసేపు ఇద్దరూ ఒకర్ని ఒకరు చూసుకుని తల తిప్పుకుంటూ తమ తమ భావాలని ఒకరికి తెలియకుండా ఒకరు పంచుకుంటున్నారు. మరోవైపు సన్నీ తన గేమింగ్ ప్రపంచంలో మునిగిపోయి టైం తెలియకుండా ఆడుతున్నాడు. ఎప్పుడైనా తను ఓడిపోతానేమోనని గ్రహిస్తే తన online partner Sweety Angel care of Sweety ఉందని చెక్ చేస్తాడు. ఎందుకంటే చాలాసార్లు ఓడిపోయే సిచ్యువేషన్లో తను ఎంటర్ అయ్యి తన టీంని కాపాడేది. ఇప్పుడు అదే సందర్భం రావడంతో రిక్వెస్ట్ పెట్టాడు స్వీటీ ఏంజిల్కి. రూంలో తన థింగ్స్ అన్నీ ప్యాక్ చేసుకుంటున్న స్వీటీకి నోటిఫికేషన్ రావడంతో ఓపెన్ చేసింది. థింగ్స్ అన్నీ ఆల్మోస్ట్ ప్యాక్ చేసేశానని, మమ్మీ వచ్చే వరకు కాలక్షేపమవుతుందని టీంలోకి జాయిన్ అయ్యి స్వీటీ గేమ్ స్టార్ట్ చేసి, what Dude, ఆ పక్కనోడ్ని వేసేయ్, అదిగో నీ రైట్లో ఉన్నాడు అని యాక్టివ్గా గేమ్లో పార్టిసిపేట్ చేస్తూ గేమ్ని పీక్ లెవెల్కి తీసుకువెళ్తుంది. ఇద్దరూ కలిసి పీక్స్లో గేమ్ ఆడుతూ అవతలి టీంకి చుక్కలు చూపించి గేమ్లో గెలిచారు. ఎన్నిసార్లు కలిసి ఆడి గెలిచినా తన గురించి ఎప్పుడూ తెలుసుకోని సన్నీ పర్సనల్ చాట్ రిక్వెస్ట్ పెట్టి ఒకరి గురించి ఒకరు తెలుసుకుంటూ వేర్ are you from అని అడగగానే తను ఇప్పుడు హైదరాబాద్లో ఉన్నానని చెప్పింది స్వీటీ. సన్నీ ఆ మాట విని ఎక్సైటింగ్గా హైదరాబాద్లో ఎక్కడా అని అడిగాడు. హోటల్ రాయల్ మౌంటైన్ అని రిప్లై ఇచ్చింది. అది చదివి డబుల్ ఎక్సైట్మెంట్తో నేను అక్కడే ఉన్నాను, ఇప్పుడొకసారి కలవచ్చా అని ఆతృతగా అడిగాడు. స్వీటీకి కాసేపట్లో హోటల్ వెకేట్ చేయడం గుర్తుకు వచ్చి Not now అని రిప్లై ఇవ్వగానే కాస్త డిసప్పాయింట్ అయిన Sunny, at least share your pic అని అడగ్గానే ఒక్క నిమిషం ఆలోచించి తన సెల్ఫీని సన్నీకి షేర్ చెయ్యగానే ఆ ఫోటో చూసి షాక్ అయ్యాడు. ఎందుకంటే స్వీటీ చెర్రీలాగా ఉండటంతో మిస్ అండర్స్టాండ్ చేసుకుని ఇన్ని రోజులు నాతో ఆడుకుంది చెర్రీనా అని అనుకున్నాడు. అందుకేనా చెర్రీ హోంవర్క్ చేయకుండా టీచర్తో తిట్లు తింటున్నాడు అని అనుకుని తన ఎక్సైట్మెంట్ ఆపుకోలేక చెర్రీ దగ్గరికి వెళ్ళి, నీ డ్రామాలు ఇక చాల్లే, మీ డాడీ గురించేగా నీ భయమంతా? ఏం పర్వాలేదు, నీ సీక్రెట్ నేనెవ్వరికీ రివీల్ చెయ్యను. I'm proud of you my boy అని చెర్రీని గట్టిగా హగ్ చేసుకున్నాడు. ఈరోజు తనకేమైందని తన ప్రవర్తన వింతగా ఉందని అనుకున్నాడు చెర్రీ. ఇక అటువైపు గోపాల్ తన కార్లో తులసి ఉన్న హాస్పిటల్కి వెళ్ళాడు. అక్కడ తను ఎక్కడ ఉందో రిసెప్షన్లో కనుక్కుని తన రూంకి వెళ్ళగానే బెడ్పై పడుకుని ఉన్న తులసిని చూసి తను ఇప్పుడు క్రిటికల్ పొజిషన్లో ఉందని అనుకున్నాడు. బెడ్ పక్కనే ఉన్న స్వాతి అక్కడికి వెళ్ళిన గోపాల్ని చూసి గట్టిగా పట్టుకుంది. ఏడ్చి ఏడ్చి తన కళ్ళు ఎర్రగా అయ్యాయని గమనించాడు గోపాల్. తనని ఓదారుస్తూ, మరేం పర్వాలేదు, నేనొచ్చేశాను కదా, వాసుకిని కూడా రమ్మన్నాను, నీకు తెలుసుగా తను మెడికల్ స్టూడెంట్ అని, ఇక్కడ డాక్టర్స్ కూడా తనకి తెలుసు అని మృదువుగా చెప్తూ సమీరని ఇక్కడికి రప్పించాలని లేని ప్రేమ నటిస్తూ, ఇంతకీ సమీరకి ఇన్ఫార్మ్ చేశావా? తనకసలే తులసంటే చాలా ఇష్టం అని హింటిస్తున్నట్టుగా చెప్పాడు గోపాల్. స్వాతి చెప్పలేదన్నట్టు తల ఊపగానే, అదేంటమ్మా, తను కూడా మన ఫ్యామిలీనే కదా, ఇదిగో నంబరిస్తాను, కాల్ చెయ్యి అని నంబరిస్తాడు. సమీర హాస్పిటల్కి వస్తుందా? గోపాల్ ప్లాన్ వర్కౌట్ అవుతుందా? అభయ్తో ఆమె చెప్పాలనుకున్నది చెప్తుందా? ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం తెలియాలంటే pocket fm యాప్లో నెక్స్ట్ ఎపిసోడ్స్ చూడండి.